రాష్ట్ర స్థాయి పోటీల్లో ఏలూరు క్రీడాకారులు అత్యుత్తమ ప్రతిమ కనబరిచి ప్రథమ శ్రేణిలో నిలవాలని కమిషనర్ సంక్రాంతి వెంకటకృష్ణ ఆకాంక్షించారు జిల్లా స్థాయిలో జరిగిన పోటీల్లో విజేతలుగా నిలిచిన టీంలు విశాఖలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు గురువారం ఏలూరులోని ఏఎస్ఆర్ స్టేడియం నుంచి బస్సుల్లో బయలుదేరి వెళ్లారు కమిషనర్ జెండా ఊపి క్రీడాకారులకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు ఈ సందర్భంగా కమిషనర్ వెంకటకృష్ణ మాట్లాడుతూ ఏలూరు నుంచి బయలుదేరిన క్రీడాకారులందరూ స్ఫూర్తిదాయకమైన ప్రతిభ కనబర్చి నగరానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలన్నారు విజేతలుగా తిరిగి వచ్చిన వారికి కావాల్సిన క్రీడా సామాగ్రి అందజేస్తామని చెప్పారు ఇందుకోసం పది లక్షలు కార్పొరేషన్ నిధులు కేటాయించామన్నారు జిల్లా స్థాయిలో గెలుపొందినటువంటి అందరు విజేతలతో కలిపి ఈ రోజున మన మూడు బస్సుల్లో వైజాగ్లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి పోటీలు పంపడం జరిగింది దీనికి సంబంధించి కూడా ఉన్నటువంటి మేనేజర్లు పీటీలు పీఓలు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా పంపడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు విజయంతో తిరిగి రావాలని ఆశిస్తూ మేము కూడా అందరినీ కూడా అనేక రకాలుగా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాము ఈ రోజున కూడా అందరికి ఇప్పుడు సెండ్ ఆఫ్ చెప్పాము హ్యాపీ జర్నీ చేయమని బాగా విజయం అయ్యి రమ్మని డెఫినెట్గా ఒక మంచి ఒక స్పిరిట్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్రీడా స్ఫూర్తి అనేది కనపడింది ఆ క్రీడా స్ఫూర్తితో చాలామంది ఔత్సాహికులు అదేవిధంగా ప్రొఫెషనల్స్ కూడా పాల్గొన్నారు డెఫినెట్గా ఒక మంచి వాతావరణం ఏర్పడింది కాబట్టి దీన్ని తప్పనిసరిగా ఇదే వాతావరణాన్ని ఎప్పటికీ కూడా కొనసాగించి ఆంధ్రప్రదేశ్ని క్రీడాంధ్రప్రదేశ్గా మనం రూపొందించే కార్యక్రమానికి ఇది ఒక నాంది వాచకంగా భావిస్తున్నాం తప్పనిసరిగా గెలిచినటువంటి ప్రతి టీమ్ కూడా విజయవంతమై తిరిగి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ కూడా ఇది సెండ్ జరిగింది దాదాపు మనకి ప్రతి జెంట్స్కి సంబంధించి ఐదు గేములు అదేవిధంగా ఉమెన్కి సంబంధించి ఐదు గేములు ఉన్నాయి మొత్తం పది గేములు గేము తెలుసు మీకు ఆల్రెడీ షటిల్ కబడ్డీ ఖోఖో వాలీబాలు అండ్ క్రికెట్ క్రికెట్ ఈ ఐదు టీములు అదేవిధంగా లేడీస్ సంబంధించి ఐదు టీములు పక్క ఉమెన్ క్రికెట్ మాత్రమే మన దగ్గర లేదు జిల్లా స్థాయిలో అవి తప్ప నా లేడీస్కి సంబంధించి నాలుగు ఆ సంబంధించి ఐదు తొమ్మిది టీంలు కూడా ఇవాళ వెళ్ళినవి డెఫినెట్గా మనకు మంచి హోప్ ఉంది డెఫినెట్గా దాంట్లో మినిమం కనీసంగా మూడిట్లో రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ప్లేస్లో వస్తామని ఆశిస్తున్నాం మేము ఆల్రెడీ అందరికీ కూడా క్యాష్ ప్రైజ్ ఉంది ఇక్కడ మనం ఇచ్చిన క్యాష్ ప్రైజ్తో పాటు దాదాపు అందరికీ కూడా ప్రతి విన్నర్సు రన్నర్సు థర్డ్ మూడు ప్లేసులు కూడా మనం అవార్డులు కాన్ఫిడెన్షియల్ లెవెల్లో ఉన్నాయి అదేవిధంగా జిల్లా స్థాయిలో ఇచ్చాం మనం రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం ఇస్తుంది ఎవరైతే గెలుపొందారో గెలిపొంది వచ్చిన తర్వాత వాళ్ళు కోరుకునే విధంగా ఇక క్రీడా సామాగ్రి ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా ఏలూరు నగరంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఏర్పాటు చేయడానికి అంగీకరించి అంగీకరించున్నారు దాదాపు పద్ద యాక్టివిటీకి సంబంధించి కూడా ఒక టెన్ ల్యాక్ రూపీస్ నగరపాలక సంస్థ నిధులు వెచ్చించి మేము ఆ క్రీడా సామాగ్రి కానివ్వండి క్రీడా ప్రాంగణాలు కానీ డెఫినెట్గా అభివృద్ధి చేస్తాం డెఫినెట్గా ఈ కార్యక్రమాలు మనం మొదటి నుంచి ప్రారంభించిన తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనూ జాయింట్గా ఆధ్వర్యంలో ఏర్పడిన వివిధ కమిటీలు ముఖ్యంగా గౌరవ ఉన్నటువంటి శాసనసభ్యులు శ్రీ ఆల్ నాని గారి యొక్క అదే అదేవిధంగా మేయర్ గారు ముఖ్యంగా ఇద్దరూ కూడా రెండు కళ్ళు లేక ఉండి నగరంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షించారు డెఫినెట్గా అందరి స్ఫూర్తితో మనం విజయవంతంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలను ముగింపజేసి స్టేట్ లెవెల్లో కూడా అవార్డులు అందుకోవడానికి ఉత్సాహంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాం డెఫినెట్గా ఎన్ని కార్యక్రమాలని కూడా అన్నిటినీ కూడా అనుసంధానం చేసుకుంటూ దీన్ని ముగింపు కాకుండా దీన్ని కొనసాగింపుగా ఇది ప్రారంభంగా భావించి కొనసాగిస్తామని తెలియజేస్తున్నాను